Drinking makes a person to lose inhibitions and give exhibitions. ఇతను ఎప్పుడు డ్రింక్ మీద ఉంటాడు మనిషి, అదో పెద్ద మిస్టేక్ అన్నమాట అతనిది. అది తగ్గించాలి అతను. అసెంబ్లీ కూడా ఆ రకంగా వచ్చారా అనేది మాకు అనుమానం వేస్తుంది అన్నమాట. ఆ రకంగా మీరు కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీ మూవీస్ కూడా పవన్ కళ్యాణ్ మూవీస్ లాగా అయిపోతాయి. నువ్వు పైకి వచ్చి నేను సారీ చెప్పినా సరే అభిమానులు మాత్రం, జగన్మోహన్ రెడ్డి అభిమానులు మాత్రం మిమ్మల్ని క్షమించరు. చంద్రబాబు నాయుడిని చూసి మీరు ఏదో విరవీగొచ్చన్నమాట. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని తొక్కేస్తారు ఒకరోజు. చంద్రబాబు నాయుడు నేనేమో జైల్లో పెట్టించడానికి చూశాడు అన్నమాట. ఎందుకంటే నువ్వు ఉంటే అతనికి మనుగడ లేదు.
Andhra Pradesh అసెంబ్లీలో శాంతి భద్రతలపై చర్చ జరుగుతున్న సందర్భంలోనే సినీ నటుడు అలాగే హిందూపురం ఎమ్మెల్యే ఎవరైతే బాలకృష్ణ ఉన్నారో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే సినీ ఇండస్ట్రీకి పెద్ద దిక్కున్నటువంటి చిరంజీవిని అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొంచెం పరుష పదజాలంతో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద ఆరోపణలకు దారితీస్తుంది. దీనిపై ఇప్పుడు మనతో పాటు స్పందించేందుకు విశాఖలో ఉన్నటువంటి సౌత్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ విషయాలు, ఈ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తారు?
మొదటిగా చెప్పాలంటే సినీ ఇండస్ట్రీకి చిరంజీవి అంటే irrespective of political spectrum, irrespective of the cine spectrum, అటు హిందీ ఫిల్మ్ అవ్వచ్చు, బాలీవుడ్, అలాగే అందరూ కూడా అభిమానించే వ్యక్తి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చిరంజీవిని ఎంత మర్యాదపూర్వకం అంటే ఇంక్లూడింగ్ వైఫ్తో, భారతి గారితో కూడా వచ్చి అతను వెళ్ళేంత వరకు కూడా, అంటే వాళ్ళతో భోజనం ఏర్పాటు చేసి వాళ్ళ టేబుల్ మీద వారికి పట్టి పంజ వస్త్రాలు సమర్పించి అంత అభిమానంగా వచ్చారు. అంటే it is గౌరవం ఇవ్వడం, ఒక ఒక ఆర్టిస్ట్కి ఇస్తే అందరు ఆర్టిస్టులకి ఇచ్చినట్లుగా రాష్ట్రంలోని, భారతదేశంలోని. సో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా is a big fan of Balakrishna. Okay, that is a fact. అది నేను కూడా big fan of the Balakrishna, no doubt about that అన్నమాట. నేను మహేష్ బాబుని ఎక్కువ ఇచ్చేస్తాను, నేను సిటీ అధ్యక్షుని కూడా అది మహేష్ బాబు ఫ్యాన్స్కి. అయినా కానీ బాలకృష్ణ ఫ్యాన్స్ అంటే అభిమానం, ఎందుకంటే the powerful roles చేయగలుగుతారు అన్నమాట. కానీ ఒకటి ఏంటంటే drinking makes a person to lose inhibitions and give exhibitions. ఇతను ఎప్పుడు డ్రింక్ మీద ఉంటాడు మనిషి, అదో పెద్ద మిస్టేక్ అన్నమాట అతనిది. అది తగ్గించాలి అతను. మనం చూస్తూ ఉంటాం ఈవెన్ కొన్ని ఏదైతే ఈ మూవీ లాంచింగ్లో కూడా పక్కన డ్రింక్ పెట్టుకొని ఉండడం, అసెంబ్లీ కూడా ఆ రకంగా వచ్చారా అనేది మాకు అనుమానం వేస్తుంది అన్నమాట. The way is talking, ఆ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా. సో ఇది మంచిది కాదు, ఇది తగదు. Okay, Jaganmohan Reddy is a man of masses, is a leader of masses.
క్రోర్స్ ఆఫ్ పీపుల్ అతన్ని అభిమానిస్తారన్నమాట. ఆ రకంగా మీరు కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీ మూవీస్ కూడా పవన్ కళ్యాణ్ మూవీస్ లాగా అయిపోతాయి. ఇది నేను చెప్తా ఉన్నాను మీకు. ఇది మీ మాట విత్డ్రా చేసుకోవాలి, అసెంబ్లీలోనే విత్డ్రా చేసుకోవాలి, ఇంకా వేరే వేదిక లేదు. నువ్వు పైకి వచ్చి నేను సారీ చెప్పినా సరే అభిమానులు మాత్రం, జగన్మోహన్ రెడ్డి అభిమానులు మాత్రం మిమ్మల్ని క్షమించరు. ఇది మీ పాతాళానికే దారి తీస్తుందన్నమాట. ఈరోజు చంద్రబాబు నాయుడిని చూసి మీరేదో విరవీగొచ్చన్నమాట. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని తొక్కేస్తారు ఒకరోజు. అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేకపోతే మీరు కటకటాలు లెక్క పెట్టుకునేవారు ఈరోజు. Okay, you been jailed for life imprisonment. ఎందుకంటే మీరు మీ ఇంట్లో జరిగిన హత్యాకాండ ఏంటి ఇవన్నీ ఒకసారి చూసుకోండి. ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి మిమ్మల్ని అలాగ తీసుకొచ్చి అలా పక్కన పెట్టారు అంతనే. ఆ గ్రేట్నెస్ ఆ ఫ్యామిలీకి ఉందన్నమాట. చంద్రబాబు నాయుడు నేనేమో జైల్లో పెట్టించడానికి చూశాడన్నమాట. ఎందుకంటే నువ్వు ఉంటే అతనికి మనుగడ లేదు. సో ఇప్పుడు అది ఆలోచించవలసిన విషయం ఈరోజు బాలకృష్ణ. సో ఏదైనా సరే I appeal Balakrishna, immediate in the assembly you say sorry to Jaganmohan Reddy and Chiranjeevi. మేము పార్టీలకు వే పార్టీలు వేరేమైనా సరే అభిమానించేటప్పుడు మాత్రం అభిమానిస్తాం. ఓన్లీ పార్టీ అంశాలు బట్టి మేము వ్యతిరేకిస్తాం అంతేనే. ప్రభుత్వ అంశాలు బట్టి మేము వ్యతిరేకిస్తాం ఎవరైనా వ్యక్తిని. అంతేగాని వ్యక్తిగా మేము దూషించాం ఎప్పుడు కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా ఇండివిజువల్గా దూషించలేదు ఎప్పుడు ఎవరికి కూడా. ఈరోజు చంద్రబాబు నాయుడిని మాట అన్నారంటే that is because of పదిహేను మెడికల్ కాలేజ్ నువ్వు ప్రైవేటైజ్ చేస్తావు అన్నావు ఏంటి అని చెప్పేసి మాట అంటారు అంతేనే. అంతేగాని ఆ రకంగానే దూ దూషించడమే తప్పించి ఇండివిజువల్గా క్యారెక్టర్ని అసాసినేట్ చేసేలాగా మేము ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఆ క్యారెక్టర్కి అసాసినేట్ చేసే మాటలు ఎవరు ఆడతారంటే లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆ కోవలోనేమో నువ్వు దూరం అయిపోతావు. It's a bad thing. So ఇంకోటి ఏంటంటే నువ్వు డ్రింక్ చేస్తున్నావు అని చెప్పి మాకైతే అర్థమవుతుంది. అది ఫ్యాన్స్ చాలా ఆగ్రహిస్తా ఉన్నారు, మిగతా ఫ్యాన్స్ కూడా చాలా ఆగ్రహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు not only Chiranjeevi, Prabhas, Mahesh Babu చాలామంది ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళారన్నమాట. The way he has received, the way he has shown the hospitality జగ జగన్మోహన్ రెడ్డి గారు really hats off to the him అన్నమాట. ఓకే, అంత ఇదిగా రిసీవ్ చేసుకోవడం అనేది ఇప్పుడు వరకు కూడా సినీ ఫిలిం జరగలేదు. ఎందుకు Revanth Reddy the way he sat with the film people ఎటకారంగాన ఎంత నువ్వెంత your a nominated person in the Congress అంతే కదా, నువ్వు ముఖ్యమంత్రి nominated person. But Jaganmohan Reddy even has failed in this election, forty percent of vote share is there.
Forty percent of vote share is there. One fifty one seats గెలుచుకునే నా ఒక లీడర్ అన్నమాట. ఒంటరిగా గెలవలే అని ఆ ఓజీ పవన్ కళ్యాణ్ చూసి నువ్వేమో ఏదో చేసుకో అవసరం లేదు ఇవన్నీ కూడా. I demand you have to say sorry in the assembly, otherwise we will not accept. మిమ్మల్ని పైన తిరగనేము బాలకృష్ణ, నేను డిమాండ్ చేస్తాను, మిమ్మల్ని పైన తిరగనేము. మీ సినిమాలు బాయ్కాట్ చేస్తాం, కంప్లీట్ బాయ్కాట్ చేస్తాం మా వైఎస్ఆర్సీపీ పార్టీ. దాన్ని బట్టి మీకు తెలుస్తుంది మీ పరిస్థితి ఏంటో అనేది నేను చెప్తా ఉన్నాను.
అయితే గతంలోని బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగిన సమయంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు ఆయన లేకపోతే మాత్రం ఆయన పరిస్థితి ఏంటని చెప్పేసి ఇప్పుడు నేను ప్రశ్నించడం జరుగుతుంది. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన చేసిన వ్యాఖ్యలు కనుక మళ్ళీ తిరిగి అసెంబ్లీలోనే వెనక్కి తీసుకోకపోతే మాత్రం బాలకృష్ణ సినిమాలను ఆడనివ్వము, అలాగే అదేవిధంగా ఆయన బయట కూడా తిరగనివ్వము అని చెప్పేసి అని మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ హెచ్చరించడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.